దేవుడిచ్చే అతిపెద్ద శిక్షల్లో శిక్ష ఏంటో చెప్పనా? ఇంకేమండండి. ఇంకా మనం అనుకుంటే వీడికి ఏం అవుతుంది, ఆడికి ఏమవుతావు, ఆడిని ఏమండు దేవుడు, ఆడిని ఏమండు. కయ్యేను గాని చంపలేదు, వదిలేశాడు. సౌలుని ఏమనలేదు, వదిలేశాడు. సౌలుకి సావు రాలేదండి, మీకు తెలుసా? చచ్చిపోదాం అనుకున్నాడు సౌలు. నన్ను చంపండిరా, ఆడు పొడి చేశాడంటే నేను చంపనన్నాడు, సావే రానుంది. సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఇస్కరియోతు యూదా ఎలా చచ్చిపోయాడు చూడండి, వదిలేశాడు, సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. మనం ఎలా చచ్చిపోతాం చెప్పినా మళ్ళీ చెప్తున్నాను, దేవుణ్ణి మనం వదిలేస్తే, వాక్యం చదవడం మనం మానేస్తే, దేవుడు మనకిచ్చే అతిపెద్ద పనిష్మెంట్ ఏంటి చెప్పినా, ఏమంటే వదిలేస్తాడు అంతే. ఆ ఎప్పుడైతే వదిలేస్తామో మనల్ని ఎవరో పాడు చేయరండి, మనల్ని మనమే పొడుచుకుని చచ్చిపోతాం, డిస్టర్బెన్స్ అయిపోతాం, పిచ్చెక్కిపోతాం. రకరకాల పదవుల కొరకు, ఈ డబ్బుల కొరకు ఈ వ్యామోహాలు మెయింటైన్ చేయలేక పాడైపోతాం, పాడైపోతాం. ఇంత పెద్ద జ్ఞాని, అయ్యో ఇంత పెద్ద జ్ఞాని ఎలా పాడయ్యాడంటే బైబిల్ మళ్ళీ సెలవిస్తుంది, ఆ పెద్ద మనిషి బైబిల్ చదవడం మానేశాడు.